హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకే ల్యాండ్ మార్క్ అయిన కనకదుర్గమ్మ గుడి. సో విజయవాడ సిటీకే ఫేమస్ అండి. సో ఈ కనకదుర్గమ్మ గుడికి చాలా అంటే చాలా దగ్గరలో భవానీపురం ఏరియాలో 110 గజాల పెంకుటిల్లు అండి. సో ఇల్లు అని చెప్పడం కన్నా కూడా ల్యాండ్ అనే చెప్పాలండి, ఎందుకంటే ఇల్లు ఏం పనిచేయదు. సో ఇది మనకి 110 గజాల్లో ఉంటుంది. ఇది కేవలం 60 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఏదైతే కుమ్మరపాలెం ఉందో ఈ కుమ్మరపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనకి వన్ టౌన్ మార్కెట్ కానీ Vijayawada main bus stand, railway station కూడా చాలా దగ్గరలో ఉంటాయండి. సో ఇలాగ అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉండే ఈ పెంకుటిల్లు మనకి 60 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. పడమర ఫేసింగ్లో ఉంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 26 వెడల్పు, 38 లోతు ఉండే మంచి స్క్వేర్ బిట్ అండి ఇది. సో ఇది రిజిస్టర్డ్ కాదండి, పట్టా భూమి కాదు, బీఫామ్. సో ఇది ముందుగానే మీకు తెలియజేస్తున్నాం. సో దీనికి ఇష్టపడి మాకు రిజిస్టర్డ్ కాకపోయినా పర్లేదు, బీఫామ్ అయినా పర్లేదు, మేము తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే ఈ ప్రాపర్టీని చూడండి, తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి రిజిస్టర్డ్ ల్యాండ్స్ అంటే రావండి. రెండోది ఏంటంటే రోడ్డు కూడా పెద్ద రోడ్డే. సో మీకు కార్లు కానీ ఆటోలు కానీ ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది ఏమి ఉండదండి. ఇంటి ముందు మనం వెహికల్స్ పార్క్ చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. వెహికల్స్ అంటే మనకి ఆటో కానీ బైక్ కానీ ఇలాగా ఏం పార్క్ చేసుకున్నా కూడా ఇక్కడ స్పేషియస్గానే ఉంది కాబట్టి రోడ్డు మీకు ఇబ్బంది లేదండి. సో ఫేసింగ్ కూడా పడమర ఫేసింగ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. బిట్ కూడా స్క్వేర్గా ఉంది కాబట్టి ఫ్యూచర్లో మేబీ ఇన్ కేస్ ఇది రిజిస్ట్రేషన్ అయితే కనుక ఇక్కడ మీరు డాబా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ కూడా మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి.